ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ విద్యార్థులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు వచ్చే ఏడాది అందించే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రా కిట్లలో మార్పులు చేయబోతున్నారు. యూనిఫామ్, బ్యాగులు, బెల్టుల రంగులు మార్చబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో వీటిపై అప్పటి ముఖ్యమంత్రి జగన్ పేరు రాశారు. కూటమి ప్రభుత్వం మాత్రం ఎవరి పేర్లు లేకుండా విద్యార్థులకు అందజేయనున్నారు. విద్యార్థులకు అందించే కిట్లో యూనిఫామ్కు సంబంధించి ఏ ఏ రంగులు ఇవ్వాలనే అంశంపై అధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. గతంలో బెల్టుల్ని వైఎస్ఆర్సీపీ రంగులు ఉండేలా ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఆ రంగుల్ని మార్చనుంది. అంతేకాదు, గత ప్రభుత్వంలో నోటు పుస్తకాలపై అప్పట్లో జగన్ బొమ్మను ముద్రించగా ఇప్పుడు ఎలాంటి రాజకీయ నాయకుల బొమ్మలు లేకుండా అందించనున్నారు. విద్యార్థులకు నాణ్యమైన బ్యాగుల్ని అందించేందుకు చర్యలు చేపట్టారు. వచ్చే ఏడాదికి సంబంధించి కిట్ల కొనుగోలుకు డిసెంబర్లో టెండర్ ప్రక్రియ మొదలు పెడతారు. మరోవైపు విద్యార్థుల యూనిఫామ్కు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. యూనిఫామ్ కుట్టుకూలి కింద 1 నుంచి 8 తరగతుల విద్యార్థులకు 120 నుంచి 9 నుంచి 10 తరగతుల వారికి 240ను ప్రభుత్వం చెల్లించనుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రా పథకం కిట్లో పాఠ్య పుస్తకాలు, work books, notebooks, dictionary, belt, shoes, bag, 3 జతల యూనిఫామ్ అందిస్తారు. ఒక్కో విద్యార్థికి అన్ని వస్తువులతో కూడిన కిట్టు ఇవ్వడానికి 1858.50 అవుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. మరోవైపు స్కూళ్లలో విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకం ధరలను పెంచుతూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ 1 నుంచి పెంచిన ధరలు అమల్లోకి వస్తాయని కేంద్రం తెలిపింది. ప్రాథమిక పాఠశాలల్లో ఒక్కో విద్యార్థికి ప్రస్తుతం 5.45 చొప్పున ఇస్తుండగా తాజాగా దీన్ని 6.19కు పెంచారు. అలాగే ప్రాథమికోన్నత బడుల్లో చదివే ఒక్కొక్కరికి ఇప్పుడు 8.17 ఇస్తుండగా దీన్ని 9.29 చొప్పున చెల్లిస్తారు. దీనిలో కేంద్రం 60%, రాష్ట్రం 40% భరించాల్సి ఉంటుంది. మరోవైపు ఏపీ ప్రభుత్వం వచ్చే నెల 7వ తేదీన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా సమావేశం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరవుతున్నారు. బాపట్లలో జరిగే సమావేశానికి చంద్రబాబు వెళతారు. ఈ సమావేశాన్ని గతంలోనే నిర్వహించాల్సి ఉండగా వాయిదా పడింది. చివరికి డిసెంబర్ 7న ఈ మెగా సమావేశానికి ముహూర్తం ఫిక్స్ చేశారు.